तो आरक्षण समाप्त कर देंगे वाल्नु చెప్తున్నారు మోది గారు మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను సమాప్తం చేస్తారని అబద్ధం చెప్తున్నారు भाइयों बहनों మోడీ జీ 10 సాల్స్ సే పూర్ణ బహుమత్ కే సాత్ శాసన్ కర్రే మోడీ జీ నే आरक्षण సమాప్తం nahi kiya మిత్రులారా మోడీ గత 10 సంవత్సరాల తో పూర్తి మెజారిటీ తో పరిపాలన చేస్తున్నారు కానీ రిజర్వేషన్లను ఆయన తొలగించలేదు సమాప్తం చేయలేదు परंतु తెలంగాణమే కాంగ్రెస్ పార్టీనే 4% ముస్లిం आरक्षण देकर एसटी एससी और ओबीसी के आरक्षण पर डाका डालने का काम किया है కాని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లను ఇవ్వడం ద్వారా షెడ్యూల్డ్ కులాలు షెడ్యూల్డ్ తెగలకు చెందినటువంటి ఓబీసీలకు చెందినటువంటి రిజర్వేషన్లకు కన్నం వేసేందుకు ప్రయత్నించింది బయో మే ఆజ్ కేకర్ జాతాము ఆ భారతీయ జనతా పార్టీకి దస్సే జ్యాదా సీట్ జితాయే భోంగీర్ మే हमारे बुरा नरसैया जी को जिताइए हम ए मुस्लिम आरक्षण को समाप्त कर कर एससी एसटी और ओबीसी का आरक्षण बढ़ाएंगे मित्रारा मैं इननाडु मीकू చెప్పి వెళ్ళబోతున్నాను बीजेपी की राष्ट्र में 10 सीटలు ఇచ్చి భువనగిరిలో శ్రీ బూరా నర్సయ్య గౌడ్ గారిని గనక గెలిపించినట్లయితే ముస్లిం రిజర్వేషన్లని తొలగిస్తాము ఆ రిజర్వేషన్లను ఎస్సీ ఎస్టీసీ లకు ఇస్తాం है గ్యారంటీస్ ఎన్నికల వాగ్దాన పత్రంలో మేము మోదీ గారి గ్యారంటీలను మీ ఉంచాము भाईयो बहनों मोदी जी जो बोलते हैं वो करते हैं मित्रा मोदी गारूद चुपतारो दपरी गा चेस्तर और ये राहुल बाबा की जो गारंटी है वो सनसेट तक भी नहीं चलती है రాహుల్ గాంధీ రాహుల్ గా బాబా ఇచ్చేటటువంటి గ్యారంటీ ఏదైతే ఉందో అది ఏ మాత్రము చెల్లదు పనికిరాదు యు బై కో బై సెన్సడైన్ అండ్ విమల్ పలుకులలో కేసరి అసోసియేట్ స్పాన్సర్ అల్ట్రాటెక్ సిమెంట్